హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేశానండి. ఇంకా మామిడికాయ సీజన్ వచ్చిందంటే మనం అన్ని మామిడికాయలతోనే చేసుకుంటూ ఉంటాము, లేదంటే ఇందులో చింతపండు వేసి చేసుకుంటాము. ఈ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అంటే మన ఆంధ్ర వాళ్ళకి చాలా ఇష్టమైన పచ్చడి అండి ఇది. ఎవరికైనా సరే చూస్తేనే నోరూరిపోతుంది. వేడివేడి అన్నంలో కలుపుకు తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. ఈ పచ్చడి అయితే అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కమ్మగా మంచి టేస్టీగా ఉంటుందండి. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ పచ్చడికి ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఇలా కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే ఒక మామిడికాయ, చిన్న సైజు మామిడికాయ ఒకటి తీసుకున్నాను. బాగా పుల్లగా ఉన్నదనమాట. ఇప్పుడు వీటితో మనం పచ్చడి ప్రిపేర్ చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ వరకు మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఒక 4-5 ఎండుమిర్చి మీ కారాన్ని బట్టి వేసుకోండి. వేయించేసుకోవాలి. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి అయితే. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని వేగనివ్వాలి. ఇదంతా వేగిపోయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ ఇంగు కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని, అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకోవాలి. అలాగే పోపు కూడా కొద్దిగా ఉంచుకోవాలండి. నేనైతే ఇలా పచ్చడి చేసేటప్పుడు పోపు కొద్దిగా ఉంచి తర్వాత కలుపుతూ ఉంటాను. అంటే పప్పులు తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. సరిపడినంత సాల్ట్ వేసేసుకుని ఒకసారి మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను. ముందుగా ఒకసారి ఇలా మిక్సీలో కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరికాయ ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా పేస్ట్ అవుతాయి అన్నమాట. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇంకా మిగిలి ఉన్న ఒకే ఒక్క ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మామిడి తురుము. ఇలా తురుము కింద చేసుకుంటే తొందరగా పేస్ట్ అవుతుందని తురిమేసాను. ఇలా తురుము వేసేసుకోవాలి. పైన తొక్క తీసేసి తురుముకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొత్తిమీర ఆప్షనలేనండి, ఉంటే వేసుకోండి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఇంకా స్మెల్ అది చాలా బాగా వస్తుంది. కొంచెం నలగడానికి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. రుబ్బురోల్లో అయితే ఇంకా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మిక్సీలో కాబట్టి కొంచెం వేరేగా ఉంటుంది టేస్టు. అయినా సరే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అంటే చాలా మందికి ఇష్టము. వేడివేడిగా అన్నంలో వేసుకుని తింటే భలే ఉంటుంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉప్పు అది సరిపోయింది అనమాట. ఇప్పుడు పైన ముందు పోపు పక్కన పెట్టాను కదా, అది నూనెతో సహా వేసేసుకుని కలిపేసుకోవాలి.
మళ్ళీ విడిగా మనం పోపు ఏం పెట్టనవసరం లేదు. అందుకే కొంచెం శనగపప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మొత్తం అంతా మిక్స్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి, తొందరగా అయిపోతుంది ఈ పచ్చడి అయితే. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు అలా రైస్లో కలుపుకుని తింటే భలే ఉంటుందండి టేస్టు. అలాగే ఇడ్లీలోకి దోశల్లోకి తినాలంటే కొంచెం పెరుగు వేసుకుని కలుపుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.